అక్రమ కేసులో అరెస్ట్ అయి జైల్లో ఉన్నటువంటి మా చిలకలూరుపేట నియోజకవర్గానికి చెందినటువంటి మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు సింగారెడ్డి కోటిరెడ్డి గారిని మరి ఏ విధంగా జైలు దాకా కూడా తీసుకొచ్చారనేటువంటి విషయం రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. మరి వారిని ఈ రోజున మేము, వారి కుటుంబ సభ్యులు, మా బాబాయ్ గారు, మా ముఖ్యమైనటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు వారిని పరామర్శించడం జరిగింది. మరి ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక ఎంత దారుణంగా వ్యవహరిస్తుందో అనేటువంటి విషయానికి ఈరోజు చూసినట్టయితే మరి ఈ సింగారెడ్డి కోటిరెడ్డి గారికి 75 సంవత్సరాల వయసు. అంత పెద్ద ఆయనని, అంత పెద్ద వయసులో ఉన్నటువంటి ఆయన్ని మరి అక్రమంగా ఏ విధంగా అరెస్ట్ చేసి జైలు పాలు చేశారో ఇదే నిదర్శనం అని చెప్పొచ్చు. ఆ గ్రామంలోకి, ఆ గ్రామ సచివాలయంలోకి ఎంపీడీఓ గారు వస్తే తనకున్నటువంటి గ్రీవెన్సెస్, ఈ సింగారెడ్డి కోటిరెడ్డి గారు అనే వ్యక్తి తనకున్నటువంటి గ్రీవెన్సెస్, తన బాధలేవో చెప్పుకోవడానికి ఆ గ్రామ సచివాలయానికి వెళ్ళి ఆ సచివాలయంలో తనతో మాట్లాడితే మరి ఏ విధంగా రకరకాల కేసులు పెట్టి, రకరకాల సెక్షన్స్ పెట్టి మరి ఈ రోజున జైలు పాలు చేశారో మనం చూస్తూ ఉన్నాం. నాకు ఆశ్చర్యం అనిపిస్తుంది, కనీసం మానవత్వం కూడా లేదా అని చెప్పి. ఈ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ ఉందా? ఇదేనా? కేవలము ఒక అధికారికి సమస్యలు చెప్పడానికి వెళ్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు ఏం సెక్షన్లు పెడతారండి మీరు? ఆ సెక్షన్లు చదువుతాను నేను. 132, criminal assault of a public servant while discharging her duties. 79, section 79, insulting the modesty of women. Section 351/1, criminal intimidation. 329/3, criminal trespass. ఈ క్రిమినల్ ట్రెస్పాస్ అంటే ఏంటన్నా? ఈ క్రిమినల్ ట్రెస్పాస్ అంటే ఎక్కడైనా ఒక ప్రైవేట్ ప్లేస్లో ఏమన్నా అని హరాస్ చేస్తే ఇంకేదన్నా అయితే క్రిమినల్ ట్రెస్పాస్ అంటాం. కానీ ఇక్కడ క్రిమినల్ ట్రెస్పాస్ ఏంటి? ఒక గవర్నమెంట్ ప్లేస్లో ఆ గవర్నమెంట్ అధికారితో తనకున్న గ్రీవెన్సెస్ వెళ్ళి ఈ నాయకుడు చెప్తే గవర్నమెంట్ ఆఫీస్లో క్రిమినల్ ట్రెస్పాస్ అంటారా దీన్ని? ఏంది ఇది? గ్రీవెన్స్ చెప్పుకోవడానికి వెళ్తే కూడా ట్రెస్పాస్ అంటారా? ఏంది సెక్షన్? ఒకసారి ఆలోచన చేయాలి అందరూ. అలాగే 119/1, గ్రీవియస్ హర్ట్. గ్రీవియస్ హర్ట్ అంటే ఏంటి? అంటే అని కొడితే,
లోతైన గాయం తగిలితే.
ఆఫీసర్ని కొడితే ఆవిడ బాగా సీరియస్గా హర్ట్ అయ్యి లేదా బ్లడ్ ఇంజురీస్ లేకపోతే ఏదన్నా అయితే ఏమంటారు? గ్రీవియస్ హర్ట్ అంటారు. అంటే మాట్లాడితే కూడా ఆమెను కొట్టారని, ఆమె గాయాలైనట్టు ఇబ్బందులు పెట్టి, ఈ విధమైనటువంటి హరాస్మెంట్ గురి చేసి, ఈ విధంగా జైలు పాలు చేసి మానసికంగా వాళ్ళని దెబ్బతీయడం, వాళ్ళ కుటుంబ సభ్యులు దెబ్బతీయడం. కానీ ఒకటే చెప్తా ఉన్నాను, ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. మీరు ఒక కొత్త సాంప్రదాయాన్ని, ఒక చెడు సాంప్రదాయాన్ని ఏదైతే ఒక దానికి దారితీస్తూ ఉన్నారో ఇది కూడా కరెక్ట్ కాదు. ప్రజలు అన్నీ గమనిస్తున్నారు. కానీ ఎవరూ కూడా మీరేదో పెట్టారని భయపడి అధైర్యపడి ఏదో అని మీరు అనుకుంటే మాత్రం తప్పే. ఎవ్వరూ కూడా భయపడే పరిస్థితిలో లేరు. ధైర్యంగా ఎదుర్కొంటాం. మా నాయకుడు జగనన్న మాకు అండగా ఉన్నాడు. అందరూ ధైర్యంగా ఉండండి, ధైర్యంగా ఎదుర్కొందాము. మళ్ళా మనకు మంచి రోజులు వస్తాయి. ఈ అన్నీ కూడా భయపెడితే భయపడే రకాలం కాదు మేము. మేము ఇంకా ధైర్యంగా నిలబడతాం, ఇంకా కలిసికట్టుగా పోరాడతామని తెలియజేసుకుంటున్నాను. అసలు ఈ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ ఎక్కడుందండి? మహిళలకు రక్షణే లేదు. మహిళలకు రక్షణ ఉందనుకుంటున్నారా? కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక మహిళలకు రక్షణ లేదు. ఎందుకు లేదంటున్నానంటే అసలు ఈ రోజున పోలీసులే కావచ్చు, ఇక్కడ లా అండ్ ఆర్డర్ ఏ విధంగా ఉండాలనేటువంటి దాన్ని గురించి ఆలోచిస్తే ఉంటుంది, ఏమైనా పట్టించుకుంటూ ఉంటుంది. ఏం పట్టించుకోవట్లేదు. వాళ్ళ ఆలోచన ఎంతసేపు ఏముందండి? ఎంతసేపు YSR Congress party social media, state వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియాలో ఏమవుతుంది, ఎవరేం పోస్ట్ పెట్టారు, ఎవరిని ఇళ్లలోంచి తెచ్చి తీసుకురావాలి, ఆడ కేసు పెట్టాలి, జైల్లో వేయాలి, ఎవరు ఎక్కడ దొరుకుతారు, ఎవరు ఈరోజు పోస్ట్ పెట్టారు, ఎవరు 5 ఏళ్ల కింద పోస్ట్ పెట్టారు, ఎవరిని ఎప్పుడు తీసుకురావాలనే దాని మీద. అంటే మొత్తం కూడా మనం చూసినట్టయితే ఉమెన్ సేఫ్టీ లేదు, ఏం లేదు, లా అండ్ ఆర్డర్ లేదు, ఏం లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా చుట్టూ తిరుగుతుంది. కాబట్టి దీని మీద ఉన్న ఇంట్రెస్ట్ దీని మీద లేదు. అవతల మీరు చెప్తున్నటువంటి వైజాగ్ అమ్మాయిని, లా చదువుతున్న అమ్మాయి, ఆ అమ్మాయి మీద అత్యాచారం చేస్తే ఏం పట్టించుకుంటున్నారండి? మనం చూసినట్టయితే కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక ఈ 6 నెలల్లో చూస్తే సగటున రోజుకి ఎక్కడో అక్కడ ఏదో ఒకటి, కొన్ని అఫీషియల్గా వస్తున్నాయి, కొన్ని రావట్లేదు, కొన్ని అయితే అసలు ఆ డెడ్ బాడీస్ కూడా ఎక్కడ ఉంటున్నాయి కూడా మనకు తెలియట్లేదు. ఇలాంటి పరిస్థితులు ఉన్నాయి రాష్ట్రంలో. కానీ ఇవేవి పట్టవు. ఎందుకు అంటే YSR Congress party social media వాళ్ళని ఇబ్బంది పెట్టాలి, ఈ టార్గెట్ మీద నడుస్తుంది కాబట్టి ఫోకస్ అంతా దీని మీద ఉంది. కాబట్టి మహిళలకు ఈ రాష్ట్రంలో రక్షణే లేదు అనేది మనకు స్పష్టమవుతా ఉంది.